ప్రకృతి వైపరీత్యం, ఊహించినటువంటి వరద రావటం, దాంతోపాటు గత పాలకులు చేసినటువంటి నిర్వాకం, డ్రైనేజీ వ్యవస్థని పట్టించుకోకపోవటం, ప్రధానంగా బుడమేరు డ్రైనేజ్ సెక్షన్లో పెద్ద ఏరులో బుడమేరు ఉంది. అదే బుడమేరు, దాని తర్వాత రామిలేరు, దాని తర్వాత తమ్మిలేరు, దాని తర్వాత గుండేరు, ఇలాంటి మెయిన్ డ్రైన్స్ అన్నింటినీ కూడా కొల్లేరులో కలుస్తాయి. చంద్రయ్య కాలువ, ఇలా అనేకమైనటువంటి కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కొల్లేరులో కలుస్తాయి. కొల్లేరులో ఎక్కడా కూడా వీళ్ళు వచ్చేటువంటి డ్రైన్స్కి ఏ రకమైనటువంటి రిపేర్ కానీ మెయింటెనెన్స్ కానీ ఈ గత 5 ఏళ్లుగా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వదిలేయటం వల్ల, వీళ్ళ యొక్క చేతకాంతనం వల్ల వర్షం వస్తే డ్రైన్ లాగలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, చంద్రబాబు గారు వచ్చిన తర్వాత పుట్టినటువంటి డ్రైన్ కాదు అది. ఈ రాష్ట్రం పుట్టినప్పుడే ఆ డ్రైన్ పుట్టింది. అప్పటి నుంచి గత పాలకులు మెయింటైన్ చేశారు. కానీ మహానుభావుడు అనుకోకుండా ప్రజల యొక్క దురదృష్టం వల్ల ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎట్లా అధోగతి పాలైపోతుందనడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ దొంగే దొంగ అన్నట్లు మీ వల్ల, మీ చేతకాంతనం వల్ల మునిగిపోయింది. మీరు ముందు చూసుకో, ముందు నువ్వు చూసుకుంటే, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వేం పీకేవాడివి, నువ్వేం పీకేవాడు అని అన్నా. బుడమేరు మీద నువ్వేం ఖర్చు పెట్టావు, బుడమేరుని ముందే ఆపుకోవచ్చు కదా అంటున్నాడు. బుడమేరుకి ఎక్కడన్నా లాక్ సిస్టమ్ కానీ ఆపే సిస్టమ్ కానీ ఏమైనా ఉందా? బుడమేరుని ఆపటం, బుడమేరుకి ఎక్కడైనా గేట్లు ఉంటాయా? అది మురికి కాలువ, అది మురికి కాలువ, డ్రైన్. అది డ్రైన్కి ఎక్కడైనా సిస్టమ్ ఉందా? జగన్కి ఎంత పరిజ్ఞానం ఉందో అది మురికి కాలువ అనే విషయం కూడా ఆయన ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసినా తెలియదని దీన్ని బట్టి మాకు అర్థమవుతూ ఉంది. తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, ఊరికనే మా మీద బుర్ర చల్లటానికి మాట్లాడుతున్నాడా అనేది ప్రజలకు వదిలేసాం, ప్రజలకు వదిలేసాం ఆ విషయం. వాస్తవంగా ఆపుకోవచ్చు కదా అంటే డ్రైనేజీని ఎట్లా ఆపుతావు, ఎట్లా ఆపుతావు? నువ్వు why not 175 అన్నట్టుంది డ్రైన్ ఆపుతావు అంటే.